ఇవాళ పొద్దున్నే బృందావన్ టెంపుల్ చూడటానికి వెళ్తున్నాం. బృందావన్ వచ్చినాం ఇప్పుడే. ఆ రిక్షాలో మేమంతా కలిసి బృందావన్ టెంపుల్ బయలుదేరినాం. ఇక వచ్చేసింది. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరం బృందావన్ టెంపుల్ బాకీ విహార్ అట. అక్కడికి వచ్చినాం మా వాళ్ళు మేమంతా కలిసి. ఆరే ఆగే ఆగే అరే అరే పైసా తిను. వీళ్ళంతా మా వాళ్ళు చూడండి, మా అక్కలు, మా ఆవిడ, వీళ్ళంతా మా వదిన, మా ఎర్రొదిన, వీళ్ళంతా ఇలానే ఉన్నారు. ఇంకొద్ది దూరంలో మనం బాకి విహారీ టెంపుల్ చేరుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వీడియోలు ఏమున్నాయో రాధే రాధే వెళ్ళి నిన్న గోకులం వెళ్ళాం, మథుర టెంపుల్ దర్శనం చేసుకున్నాం, మథుర శ్రీకృష్ణ భగవానుడిది. అలాగే ఆయన జైల్లో పుట్టిన ఆ జైలు ఏదైతే ఉందో అది కూడా దర్శించుకొని ఆ మథురలో శ్రీకృష్ణుడి యొక్క ఆ జన్మభూమి కాబట్టి అక్కడ కూడా ఆయన దర్శనం చేసుకుని ఆ నుంచి గోకులం వెళ్ళినాం. గోకులంలో అంతగా ఏమీ అనిపించలేదు. కొద్దిగా ఒక 2-3 టెంపుల్స్ చూసి వచ్చేసినాం. ఇంకా చాలా ఉన్నాయి అటలే, కానీ మాకైతే అంత సంతృప్తి అనిపించలేదు. మిగతా చోట్ల అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఇప్పుడు ఉదయాన్నే బృందావన్ టెంపుల్, బృందావన్లో చాలా శ్రీకృష్ణుడు నడయాడిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయట. అక్కడికి వెళ్తున్నాం బృందావన్ టెంపుల్ దగ్గరికి. ఇక్కడే చంద్రోదయ్, ప్రపంచంలోనే అతి ఎత్తైన ఇస్కాన్ వాళ్ళు కడుతున్న చంద్రోదయ్ టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ బాకీ విహారీలో శ్రీకృష్ణ టెంపుల్ వెళ్ళి అక్కడ శ్రీకృష్ణుని దర్శనం చేసుకొని ఈ నుండి చంద్రోదయ టెంపుల్ వెళ్తాం. ఇక్కడ చాలా ఉన్నాయి, కానీ కాకపోతే మాకు సమయం లేకపోవడం వల్ల కొన్నింటిని దర్శించుకొని మేము వెళ్దామని ఫిక్స్ అయినాం. ఇంకొద్ది దూరంలో బాకీ విహారీ అక్కడ దిగుతాం. అక్కడ ఏముందన్న బాకీ విహారీలో? కృష్ణుడేనా? శ్రీకృష్ణుడు. సరే, ఆయన్ని దర్శించుకొని మళ్ళీ వెంటనే తిరుగు ప్రయాణం అవుతాం. జై శ్రీకృష్ణ. ఆయన పుట్టిన భూమి అయిన ఇక్కడ మేము తిరుగుతున్నందుకు ధన్యులం. జై శ్రీకృష్ణ. రాధే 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 రాధే. బృందావన్ బాకే విహారీ టెంపుల్ కి ఇప్పుడే వచ్చినాం. అంటే ఇక్కడ ఆయన స్వయంభు అవతరించిందట ఇక్కడ. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అందరం. ఇది బృందావనం బాకే విహారీ వీధులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మేమంతా శ్రీకృష్ణ పరమాత్ముడి నామం, విష్ణు నామం పెట్టుకొని ఆయన్ని దర్శించుకోవడానికి మేమంతా వెళ్తున్నాం. బాకీ విహారీ ఆయన టెంపుల్కి వెళ్ళిన తర్వాత వీలైతే వీడియోలు తీసి అక్కడ నుండి పంపిస్తా. జై శ్రీకృష్ణ. రాధే రాధే.
చూడండి వీధులు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక గోకుల్లోనే అంత సంతృప్తి చెందలేదు. మిగతా అన్ని చోట్ల మధుర, బృందావనం, అట్లనే ఇప్పుడు గోవర్ధనగిరి, ఇక్కడ నుండి మళ్ళీ గోవర్ధనగిరి వెళ్తాం మేము. గోవర్ధనగిరి వెళ్ళి అక్కడ నుండి ఆయన్ని కొండ ఎత్తుంది కదా, గోవర్ధన పర్వతం ఎత్తుంది కదా, అది చూస్తాం. అక్కడ నుండి మళ్ళీ వీడియో తీసి పంపిస్తా. ఇప్పుడు ఇక్కడ క్యూ లైన్ అండి. ఈ క్యూ లైన్ లో అందరూ వెళ్ళాల్సి, ఈ క్యూ లైన్ లో అందరూ వెళ్ళాల్సి ఉంటది. చూడండి, ఇక్కడ నుండి ఆయన ప్రకట స్వయంభూ అవతరించినట్ట శ్రీకృష్ణ పరమాత్ముడు బాకివిహారి అనే చోట ఈ ప్రాంతంలో, అది బృందావనంలో వస్తున్నది అనమాట. జై శ్రీకృష్ణ. రాధే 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 రాధే. బృందావనం మథుర శ్రీకృష్ణ దర్శనానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా బృందావనం రండి. ఈ బృందావనం వీధులు అయితే అసలు అద్భుతంగా ఉన్నాయి. షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా చక్కటి ప్రదేశం బృందావనం. బాకివిహారి అనే ప్లేసు అద్భుతం. తప్పకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు షాపింగ్ చేయకుండా అయితే పోరు. ఆ శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేసుకొని అట్లనే ఇక్కడ షాపింగ్ చేసుకోవడం మాత్రం మరవరు. చాలా చక్కటి ప్రదేశం. తప్పకుండా మథుర వచ్చిన వాళ్ళు బృందావనం వచ్చి ఇక్కడ బాకివిహారి శ్రీకృష్ణ దర్శనం చేసుకోండి. శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేసుకొని ఇక్కడ షాపింగ్ చేయండి. చాలా చక్కటి ప్రదేశం, అద్భుతంగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడు నడయాడిన ఈ ప్రదేశంలో మనం ఉండడం నిజంగా ధన్యులం. మనకు నేనైతే ధన్యుణ్ణి అని అనుకుంటున్నా. ఇప్పటి వరకు తిరిగిన ప్రతి జాతర అద్భుతంగా ఉన్నది. మా వాళ్ళంతా ఇక్కడ జనాల్లో ఏడ తప్పిపోతారా అని చెప్పేసి ఒకరు చేయి ఒకరు పట్టుకొని మరి బయలుదేరుతున్నాం. ఇంకా పర్వాలేదు. రాధే రాధే, జై శ్రీకృష్ణ. రాధే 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 రాధే,
శ్రీకృష్ణ భగవాన్
జై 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 శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ, రాధే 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 రాధే.
జై శ్రీకృష్ణ,
చూసారుగా, రాధే రాధే శ్రీకృష్ణ నామంతో ఇక్కడ బృందావనంలో మారుమోగుతున్నది. భక్తులంతా ఎక్కడెక్కడి నుండో విపరీతంగా జనం వచ్చారు. మరి ఇవాళ ఒక్కరోజు అనేది కాదు, ప్రతిరోజు ఇక్కడ బాకివిహారి అనే చోట్ల శ్రీకృష్ణుడు స్వయంభు వెలసిన చోట ఇంతమంది భక్తులు కిక్కిరేయటం చూస్తున్నారు కదా మీరంతా. చాలా అద్భుతమైన ప్రదేశం, తప్పకుండా మీరంతా సందర్శించండి మథుర వచ్చినప్పుడు. శ్రీకృష్ణుడు నడయాడిన ఈ వీధుల్లో మనం తిరగడం నిజంగా ధన్యులుగా భావిస్తున్నాం. రాధే రాధే. వద్ద శ్రీకృష్ణ భగవానుని దివ్య దర్శనానికి చేరుకున్నాం. రాధే రాధే.
చూడండి, అద్భుత ఈ శ్రీకృష్ణుడి యొక్క ఆ దేవస్థానం బృందావనంలో బాకే విహారీలో అద్భుతంగా ఉందండి. చెప్పడానికి అయితే నాకు మాటలు రావట్లేదు. నేను గోకులంలో అసంతృప్తి చెందినా, కానీ బృందావనంలోని బాకే విహారీలో శ్రీకృష్ణ పరమాత్ముడి ఈ దేవాలయాన్ని, దేవస్థానాన్ని చూసి మాత్రం నేను ధన్యుడైనా అని చెప్తున్నా. జై శ్రీకృష్ణ. అద్భుతమైన ఈ శ్రీకృష్ణుని యొక్క దర్శనం చేసుకొని అందరూ తరించండి. జై శ్రీకృష్ణ. చూడండి లోపల చూడండి, శ్రీకృష్ణ భగవానికి జై. రాధే రాధే రాధే. ఇటు చూడు వెనక్కి వెనక్కి. రాధే రాధే. జై శ్రీకృష్ణ. తండ్రి నడయాడిన ఈ పుణ్యక్షేత్రంలో మేమంతా ఇక్కడ ఉన్నాం. ఆయన యొక్క దివ్య దర్శనాన్ని చేసుకొని మేమంతా ధన్యులమవుతున్నాం అని చెప్పాలి. మథురలోని శ్రీకృష్ణ జన్మభూమిలో ఎంతైతే ఫీలింగ్ కలిగిందో అంతకన్నా రెట్టింపు ఇక్కడ బృందావనంలోని బాకే విహారీలో చాలా అద్భుతమైన ఈ దృశ్యాన్ని చూసి మేమైతే తరించిపోతున్నాం. జై శ్రీకృష్ణ, రాధే రాధే. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. అద్భుతమైన ఈ దివ్య దర్శనాన్ని అందరూ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. భక్తులు ఒకసారి చూడండి, వెనక వైపు ఎంతమంది భక్తులు ఉన్నారు ఆయన దర్శనం కోసం. లైన్ లో కాదు, మినిమం లక్షల్లో జనాలంతా విచ్చేయడం జరిగింది ఆయన దివ్య దర్శనానికి. అక్కడ ముందు వీడియో ఇస్తా, చూస్తూ ఉండండి. జై శ్రీకృష్ణ. కృష్ణ భగవాన్ జై. ఆయన దివ్య దర్శనం, ఆ దర్శన భాగ్యం పొందిన ప్రతి ఒక్కరూ ధన్యులు అని చెప్పాలి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, రాధే రాధే. ఆయన దర్శన భాగ్యం చేసుకొని తరిస్తున్నాం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, రాధే రాధే. ఇది ఆయన దేవాలయ దివ్య దర్శనం చేసుకొని పునీతులవ్వండి. అదే చూడండి, ఇక్కడ ఉయ్యాల్లో 500 రూపాయల కట్టలు, 200 రూపాయలు, 100 రూపాయల కట్టలు చాలా చాలా ఇక్కడ పెట్టి ఉయ్యాల్లో పెట్టి ఇక్కడ ఊపమని చెప్పి అంటున్నారు. వాళ్ళకు బొట్టు పెట్టి ఏదో మంత్రాలు చదువుతున్నారు. ఇవన్నీ కట్టలు చూడండి, 200 రూపాయలు, 100 రూపాయలు, 500 రూపాయల నోట్లు.
अब ऐसे छूटता है, ऐसा कर पहले पहले ऐसा करे।
ఇక ఇవన్నీ చూడండి డబ్బులు. అంటే ఇవి ఊకితే ఇలా ఈ విధంగా నాట్యం చేయాలట. ఆయన ఏదో మంత్రాలు చదివిన తర్వాత ఆ విధంగా నాట్యం చేస్తే ఆయన బొట్టు కూడా పెడుతున్నాడు, ఏదో ఆశీర్వదిస్తున్నాడు. ఆయన భాషలో మంత్రాలు కూడా చదువుతున్నాడు.
ఇక్కడ ఉయ్యాలు ఊగితే అంత శుభం జరుగుతుంది, లక్ష్మీ కటాక్షిస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముడి దివ్య దర్శనం మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచింది. నిజంగా గోకులంలో పోయినప్పుడు ఎలా అయితే నిరుత్సాహపడ్డామో అలాగే ఇక్కడ అంతకంటే ఎక్కువ సంతోషపడ్డాం. కానీ అమ్మ పబ్లిక్ జనం అయితే అసలు లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు, అంతమంది జనం ఇక్కడ. మొత్తం మీద ఆయన దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. ఆయన స్వయంభూ ఇక్కడ బాకివిహారి, బృందావనంలోని వాకే విహారీలో ఆయన వెళ్ళడం జరిగింది స్వయంభూ. కాబట్టి భక్తులంతా బాగా తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి ఆయన దర్శనం చేసుకొని తరిస్తున్నారు. అద్భుతం. చూశారు కదా ఈ వీధులు కూడా, శ్రీకృష్ణుడు ఇక్కడ నడయాడిండు. అలాంటి చోట మనం కూడా ఇక్కడే నడయాడటం చాలా ధన్యులుగా భావిస్తున్నాం మేము. జై శ్రీకృష్ణ. మొత్తం మీద దర్శనం చేసుకొని ఇప్పుడే బయటికి వచ్చినాం. బాకివిహారి ఇక్కడ శ్రీకృష్ణుని దేవస్థానం మాత్రం అద్భుతం. తప్పకుండా మథుర వచ్చిన వాళ్ళు ఇక్కడికి రాకుండా మాత్రం వెళ్ళవద్దు. దయచేసి అందరూ వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఏం కాదు కాదు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడికి వచ్చినప్పుడు కోతులు కళ్ళజోళ్ళని ఎత్తుకుపోతాయట. చూడండి, అది కూడా కోతులు కళ్ళజోళ్ళని ఎత్తుకుపోతాయట. అది కూడా కళ్ళజోళ్ళు తీసుకొని పెట్టుకోండి ఎవరైనా, లేదంటే మాత్రం కంపల్సరీ కళ్ళజోళ్ళు ఎత్తుకొని పోతాయి. చూడండి, అక్కడ కోతి ఆల్రెడీ ఒక కళ్ళజోడు ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఇదొక విచిత్రం. ఇక్కడ ఎవరు కళ్ళజోళ్ళు పెట్టుకొని వచ్చినా కోతులు ఆ కళ్ళజోళ్ళని గుంజుకొని వెళ్ళిపోతాయట. జై శ్రీకృష్ణ, రాధే రాధే.